Anil Nair here. Modulus ఫంక్షన్లో మూడు మాడ్యులస్లు తీసుకొని సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. స్టెప్ నెంబర్ 1, ఎక్స్కి ఒక పాయింట్ ఒకటి దగ్గర ఉంటుంది, 3 దగ్గర ఉంటుంది, 7 దగ్గర ఉంటుంది. ఇక్కడ ఒక పర్సన్ అనుకుందాం, ఇక్కడ సెకండ్ పర్సన్ అనుకుందాం, ఇక్కడ థర్డ్ పర్సన్ అనుకుందాం. రైట్. సపోజ్గా ఏ బి దగ్గరకు వచ్చాడు అనుకోండి 2 యూనిట్లు, సి బి దగ్గరకు వచ్చాడు అనుకోండి 4 యూనిట్లు, 4 + 2 ఎంత? 6. మనకు కావాల్సింది ఎంత? 20. బి దగ్గరికి రాడు. ఏ సి దగ్గరకు వచ్చాడు అనుకోండి 6 యూనిట్లు, బి సి దగ్గరకు వచ్చాడు అనుకోండి 4 యూనిట్లు, 6 + 4 ఎంత? 10. అంటే 7 దగ్గర నుంచి 10 ఆల్రెడీ రీచ్ అయ్యారు, మిగతా 10 కవర్ చేయాలి. ఎంతమంది? ముగ్గురు. 7 + 10/3. లాజిక్ అర్థమైంది కదా. వీడు వీడి దగ్గరకు వచ్చాడు 6 యూనిట్లు, వీడు వీడి దగ్గరకు వచ్చాడు 2 యూనిట్లు, 6 + 2 8, 1 నుంచి 8 ట్రావెల్ చేశారు, మిగిలింది 12. 1 - 12/3, 1 - 4, ఇదెంత? -3, ఇదెంత? 10.33. అంటే ఎక్స్ వాల్యూ 10.33 కావచ్చు, లేకపోతే -3 కావచ్చు. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.